మాడుగుల, అనకాపల్లి జిల్లా. ప్రకృతి రమణీయతకు నిలయమైన అనకాపల్లి జిల్లాలోని మాడుగుల మండలం ఒమ్మలి గ్రామానికి సమీపంలో ఉన్న అరుదైన పుణ్యక్షేత్రం శ్రీ స్వయంభూ ముఖలింగేశ్వర స్వామి ఆలయం. ఈ అద్భుతమైన ఆలయం తూర్పు పశ్చిమ దిశలో అరణ్య ప్రాంతంలోని ఒక ప్రశాంతమైన నీటి వనరుల మధ్య కొలువై ఉంది. మహాముఖలింగం శ్రీ ముఖలింగేశ్వర స్వామి ఈ ప్రాంతంలో స్వయంగా వెలసి భక్తులకు నిత్యం దర్శనమిస్తున్నారు. ఎందరో మహర్షులు ఈ క్షేత్రాన్ని దర్శించి పూజలు నిర్వహించినట్టు పురాణాలు చెబుతున్నాయి. ఇది భక్తులకు ఒక అద్భుతమైన అనుభూతినిస్తుంది. ఈ ఆలయ చరిత్రను పరిశీలిస్తే పురాణాల ప్రకారం ద్వాపర యుగంలో పంచపాండవులలో ఒకరైన భీముడు ఈ లింగాన్ని ప్రతిష్ఠించి ఉండవచ్చని చెబుతారు. చారిత్రక ఆధారాలు ఈ దేవాలయాన్ని పూర్వకాలంలో చాళుక్యులు నిర్మించి ఉండవచ్చని సూచిస్తున్నాయి. కాలగమనంలో ఆలయం శిథిలమై కలియుగంలో స్వామిలింగం బయటపడినట్లు స్థానికులు చెబుతారు. క్షేత్ర దర్శనం. ఈ మహాపుణ్యక్షేత్రం మాడుగుల మండల కేంద్రానికి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. జిల్లా కేంద్రమైన అనకాపల్లి నుంచి నలభై కిలోమీటర్లు, విశాఖపట్నం నగరం నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒమ్మలి గ్రామానికి కేవలం ఒకటి కిలోమీటర్ దూరంలో పర్వతాల పక్కన ఈ ఆలయం ఉంది. ఈ ప్రాంతం రోడ్డు మార్గంలో సులభంగా చేరుకోవచ్చు.